Hi everyone, this is Tejeswararao and welcome to my channel. Friends, ఈ వీడియోలో మీకు ఒక చిన్న ట్రిక్ గురించి చెప్తాను. ఇదేంటంటే మనం వాట్సాప్లో ఎవరైనా status పెడతారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ status అనేది చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ status ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ status ఏమో మనకు కదా, ఇవేమో మనం డౌన్లోడ్ చేయకుండానే అవే స్టేటస్ని మనం పెట్టాలనుకోండి. అలాగే status కానీ ఒక ఎవరికైనా ఫొటోస్ అంటే వీడియోలు కానీ ఫొటోస్ కానీ అవే పెట్టాలంటే మనము ఏ యాప్ని డౌన్లోడ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ ద్వారా మనమేమో వీటిని షేర్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఎలాగో నేను వచ్చేసి వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూసారనుకోండి నిజంగా ఫిదా అయిపోతారు ఫ్రెండ్స్. అదెందుకో నేను వచ్చేసి ఈ వీడియోలో ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటివరకు మన ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోకి నేను టూ థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేస్తే మన టార్గెట్ని తొందరగా రీచ్ అయిపోతాం. మరి ఎందుకు ఆలస్యం, let's start our topic friends. చూడండి, ఇప్పుడు మీరు వాట్సాప్ ఓపెన్ చేసి ఈ status అనేవి మీరు ముందుగా చూసి ఉండాలి ఫ్రెండ్స్. అని నిన్ను చూడండి, ఇక్కడ ఇక్కడ వైట్ ఉంది కదా ఫ్రెండ్స్, వైట్ గీత అది నిండుతుంది. అది నిండేంతవరకు మనం చూసి ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇవన్నీ చూశాను, ఆల్రెడీ చూశాను ఫ్రెండ్స్. ఇలా చూసిన తర్వాత మీరు ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఫైల్ మేనేజర్ ఉంటాయి ఫ్రెండ్స్, మీ ఫైల్ మేనేజర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ మీ ఫోన్లో, దాన్ని మీరు సింపుల్గా ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఫైల్ మేనేజర్ని ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా రావడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మీరు లాస్ట్కి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ వాట్సాప్ అని ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని మీరు క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీడియా అని కనిపిస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయగానే ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ status అనేది లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు status లేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఇక్కడ త్రీ డాట్స్ ఎక్కడైనా కనిపిస్తాయి ఫ్రెండ్స్, పైన కావచ్చు, కింద కావచ్చు, ఎక్కడ బాటంలో కావచ్చు, ఎక్కడైనా సరే మీకు కన్ఫర్మ్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. నాకు ఇక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న తర్వాత మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్ అంటే మీకు సెట్టింగ్స్ లేకపోతే ఇక్కడ సో ఎడిన్ ఫైల్స్ అని ఉంటుంది, ఎక్కడో ఒకరు కన్ఫర్మ్గా ఉంటుంది, ఇది ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వన్స్ ఈ సెట్టింగ్ని మీరు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీరు బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్లో మీకు స్టా ఇక్కడ status అని కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీరు దాన్ని మీరు ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను అన్ని స్టేటస్ని చూశాను, అవి సింపుల్గా ఓపెన్ అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అన్ని వీడియోలు కూడా ఓపెన్ ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, నేను వీడియోని చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఉంది కదా ఫ్రెండ్స్, మీకు ఇలా అన్ని వీడియోలు ఇక్కడ వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఇక్కడ నుంచి కూడా షేర్ చేయొచ్చు. ఇలాగ ఉంది ఫ్రెండ్స్. దీన్ని లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ సెండ్ నొక్కితే ఇక్కడ వాట్సాప్ అని చూపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీరు ఎవరికైనా సరే సెండ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ status పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఎవరికైనా కాంటాక్ట్స్కి పంపించవచ్చు పంపించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు సెండ్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆటోమేటిక్గా అది వెళ్ళడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
చూడండి, అది వెళ్ళడమే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. And next bye.